this is your first feature film with sir? yes sir of course of course and how was the journey with him and is he a director's actor sir he is purely director's actor right. director whatever he writes no immediately actually uh, he will involve in that character and he will act like that right. Right. Okay. Suvigya so, from The Hollywood Reporter, sir. Again, another question for you. It's no secret that this is a widely loved genre in Indian cinema. In fact, since 2021, roughly 70 horror comedies have released across languages in Indian cinema. How difficult is it to ensure that you're offering something new for the audiences to enjoy, sir? This is a very important question. Because actually, in 2012, I have made one film called. प्रेम कथा चित्रम दट इज हर्ररर कॉमेडी ई इन्वेन्टेड दट हर्ररर कॉमेडी इन स्मॉल बजेट लेटर ऑन आई डिंट टी कैंड ऑफ जोन ना दट इज वाई ऐक्चुअली ही हेज समेबिलिटी ऑन मी दट इज वाई आई मेड इट यू कैन सी यू कैन फील Uh, this film, how far it will go on? I'm sure, sir, it's going to go really far. And uh, one last question from Nishadji from uh, News18: When you onboard a person like Prabhas, uh, you know, as as your lead actor, there's a lot of pressure for for the film to be executed in the best possible manner. So he brings himself with a uh, you know, uh, there's the there's this huge fan base that he brings with himself. Uh, so did this kind of uh, like did the, did you feel this this pressure no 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 i don't chance? feel like like that because uh, i'm big fan of him huh. one fan he can make uh, how he wants to show hero he's hero right yes that's what i did and everybody is his darling and he's everybody's yes, darling exactly right. <laughs> right right thank you so much thank for, you for taking sir. those thank questions you so thank you so much for the lovely questions ladies and gentlemen Martiger. yes మారుతి గారు సార్ కంగ్రాట్స్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే ఈ సినిమా అనౌన్స్ చేసిన కాడ నుంచి ఈ నిమిషం వరకు అందరూ అండర్ ఎస్టిమేట్ చేశారు మిమ్మల్ని సార్ ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని దగ్గర నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎప్పుడు కూడా ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి ఆన్సర్ ఇవ్వాలని ఎప్పుడూ ట్రై చేయాలా సార్ యాజ్ యూజువల్గా కంటెంట్తోనే ఆన్సర్ ఇచ్చారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మేజర్గా ఏంటంటే ప్రభాస్ గారిని చాలా సీరియస్ రోల్స్లో చూసి చూసి ఫ్యాన్స్కి అంటే రికార్డ్స్ ఇచ్చారు కానీ డైరెక్టర్లు ఎవరో ఈ రేంజ్ లో ప్రభాస్ని ఎలా చూడాలనుకున్నదే చేయలేకపోయారు ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ఆ ప్రభాస్ పాత సార్ లుక్స్ అన్ని అన్ని లుక్స్ కామెడీ టైమింగ్ అంతా కుదిరింది చెక్ బాక్స్ అంతా అయిపోయింది కానీ ఒకే ఒక్క చెక్ బాక్స్ మిగిలింది ఫ్యాన్స్ డౌట్ ఇది లాస్ట్ మూడు సినిమాలు ఆదిపురుష్ కానీ సలార్ గానీ కల్కీ కానీ ఆ డ్యాన్స్లకి స్కోప్ లేదు ఒక పర్ఫెక్ట్ డ్యాన్స్ నెంబర్ ఏదైనా ఉండబోతుందా సినిమాలో డెఫినెట్గా సార్ ఎందుకంటే ఆయన ఆయన దగ్గర నుంచి కోరుకునే మీకు ఫస్ట్ సాంగ్ అంటే టైర్ నెంబర్ వన్ సాంగ్ ఒకటి ఉంటుంది అంటే ఆయన ఇంట్రడక్షన్ సాంగ్ అట్లాగే ముగ్గురు హీరోయిన్స్తో ఆయన్ని ఒక కళగా థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ సాంగ్ ఉంటుంది ఇదంతా యాక్చువల్గా అంటే సినిమా డిమాండ్ని బట్టి నెక్స్ట్ ఆయన మెయిన్ ఏంటంటే డల్లింగ్ సెట్కి వస్తే నాకు పిక్నిక్ వచ్చినట్టు జీరో స్ట్రెస్ డలింగ్ అంటుంటారు అలాంటి సినిమా ఇది అందువల్ల మంచి మంచి సాంగ్స్ ఉంటాయి సాంగ్స్ మీరు మామూలుగా ఎంజాయ్ చేయరు తమన్ మ్యూజిక్ చాలా అల్టిమేట్గా ఇచ్చాడు మీరు చూస్తున్నారు కదా మ్యూజిక్ చాలా కష్టపడుతున్నాడు తను ఇక్కడ ఇక్కడ కంటెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ టు ద ఎంటైర్ టీమ్ మీకు అండ్ మీ కూడా ఏంటంటే రాజేష్ సాబ్ అంటే ప్రభాస్ చేసిన ఒక సినిమా కాదు ఇది ఒక సెలబ్రేషన్ మూవెంట్ లాగా ఉంది ఫ్యాన్స్ కూడా ఎప్పుడైతే ఏదైతే మీరు అన్నాడు ప్యాన్ ఇండియాకి బుజ్జిగా అని చెప్పేసి సో ఆ బుజ్జిగా నచ్చేసాడు ఫస్ట్ లుక్ లో అయితే అయితే యాక్చువల్ గా బేసిక్ గా అనగానే అంటే మామూలుగా మిగతా జనరల్ హీరోలు చెప్తాం కానీ ఒక స్టార్ హీరో మీద హర్ర అనగానే మనకు భయం వేస్తుంది ఎలా రాయాలి ఏంటనేది సో ప్రభాస్ గారు లాంటి పాన్ వరల్డ్ స్టార్ కి ఇలా అంటే నెక్స్ట్ ఆ క్వశ్చన్ అర్థమైపోయింది సార్ ఏంటంటే ఆ